సార్, ఇప్పటి వరకు రామారావు గారితో ఉన్న అనుబంధాన్ని, చంద్రబాబు నాయుడు గారితో ఉన్న అనుబంధాన్ని గురించి మనం మాట్లాడుకున్నాం. అంటే వ్యక్తిగా మేము ఎప్పుడూ చూడలేదు కాబట్టి, ఆయనతో పరిచయం లేదు కాబట్టి, ఎన్టీ రామారావు గారు ఆయన వ్యక్తిత్వం అంటే ఏంటి, అంటే ఎలాంటి సందర్భాల్లో ఆయన కోపం వస్తుంది, ఎలాంటి మనిషి అంటే ఏం చెప్తారు సార్?
ఆయన ఒక మోడల్ అండి.
సార్.
ఎవరిని కూడా కోపంగా మాట్లాడు, తిట్టడం అనేది ఆయన నోటికి తెలియదు. వారు మీరు ఆల్రెడీ చూసి ఉంటారు సినిమాల్లో కూడా, గౌరవంగా పలకరిస్తాడు, మర్యాదగా మాట్లాడతారు.
గౌరవంగా
అది ఆయన తత్వం. నిజాయితీకి నీతికి నిలువెత్తు నిలువుటద్దం ఎన్టీ రామారావు గారు. మీరు చూడండి, రాజకీయాల్లో ఎంతోమంది లీడర్ల మీద ఎన్నైనా ఏదో ఒక ఆరోపణలు ఉన్నాయి. అట్లీస్ట్ ఎన్టీ రామారావు గారి మీద చెప్పండి. ఇప్పుడు సమాజంలో అన్ని రాజకీయ పార్టీలు రామారావు గారిని మెచ్చుకునే పరిస్థితి వచ్చింది. కాలం గడిచినా కొద్దిగా ఆయనకి భగవంత్ స్వరూపం వస్తుంది రాను రాను చరిత్రలో. మరి అదంతా ఆయన యొక్క నిజాయితీ, ప్రజల పట్ల ఆయనకున్న మమకారం. మీరు అన్నారే మానవుల పట్ల, ఆయన్ని పార్టీ పెట్టిన కొత్తలో ఆయన్ని ప్రశ్నించారు, మీ పార్టీ పేరేంటండి అని. దానికి ఒక పెద్ద ముహూర్తం హడావుడి ఏం లేదు, మనందరం తెలుగువారం, మన పార్టీ తెలుగుదేశం అన్నాడు.
<laughs>
జస్ట్ లైక్ that ఒక ప్రెస్ మీట్లో చెప్పేసి. ఆ విధమైన స్ఫూర్తి. రెండు, ఇంకో సందర్భంలో మాట్లాడారు మీలాగిన విలేకరులంతా, ఏమండి ఇప్పుడు కమ్యూనిజం ఉంది, క్యాపిటలిజం ఉంది, సోషలిజం ఉంది, మీరు కొత్తగా వచ్చి చేసేది ఏంటి, మీదే ఇజం అన్నారు.
సార్.
అన్నగారు వాళ్ళంతా అనుకున్న పెద్ద చిక్కు ప్రశ్న వేసాంరా, ఈయన సినిమాల్లో నుంచి వచ్చాడు ఏం చెప్తాడా అని. ఆయన తడువుకోకుండా బ్రదర్ నాది హ్యూమనిజం అన్నాడు. అది మానవతావాదం.
<laughs>
ఇప్పుడు కమ్యూనిస్టులైనా సోషలిస్టులైనా క్యాపిటలిస్టులైనా మానవాళి బాక్యగా పనిచేసేది. నేను నాది హ్యూమనిజం అంటే ఆశ్చర్యపోయారు. అంటే ఎంత అవగాహన, ఎంత కమిట్మెంట్ ఉంది సమాజం పట్ల అనేది తెలియజేస్తూ ఉన్నాయి. అలా ఎన్టీ రామారావు గారు ఒక కాజ్ కోసం జీవించాడు, ఆ కాజ్ కోసమే ఆయన పనిచేశాడు.
మిమ్మల్ని ఎప్పుడైనా రామారావు గారు మెచ్చుకున్న సందర్భం కానీ, లేదా ఒక మొట్టికాయ వేసిన సందర్భం కానీ?
లేదు, రెండూ లేదు.
<laughs> అవునా?
నేను చెప్పానుగా, పదవి అడిగినప్పుడు మాత్రమే జిల్లా బ్యాంక్ చైర్మన్ అడుగుతున్నావు, నెగ్గుకు రాగలవా కృష్ణా జిల్లాలో అన్నాడు. అంటే చెప్పాను కదా, మీరు అవకాశం ఇవ్వండి అన్నగారు, మంచి పేరు తెస్తాను. అట్లనే వారికి ఇచ్చిన మాట ప్రకారం నేను జిల్లా బ్యాంక్ చైర్మన్గా ఉన్నంతకాలం కృష్ణా జిల్లా బ్యాంక్ నెంబర్ 1 ప్లేస్లో ఉండి అవార్డు గెలుచుకున్న నబార్డ్ అవార్డు ప్రతి సంవత్సరం వచ్చేది.
Yes sir.
అట్లే కాదు, రాష్ట్ర సహకార బ్యాంక్ చైర్మన్ అయిన తర్వాత కూడా రాష్ట్ర సహకార బ్యాంక్ మంచి పనితీరు కనపరిచిన బ్యాంక్గా ఇక్కడ కూడా బెస్ట్ పెర్ఫార్మెన్స్ అవార్డు సంపాదించడం జరిగింది. నాకు అప్పచెప్పిన ఈ బాధ్యతల్లో అదే కాదు, పార్టీ బాధ్యత అప్పచెప్పారు. జిల్లా పార్టీ అధ్యక్షుడిగా చంద్రబాబు నాయుడు గారు నాకు బాధ్యత అప్పచెప్తే జిల్లా పార్టీ సభ్యత్వాల నమోదులో ఇప్పుడు జరుగుతున్నాయి. మొత్తం కంబైన్డ్ స్టేట్లో 23 జిల్లాల్లో కృష్ణా జిల్లాని ప్రథమ స్థానంలో నిలిపారు నా టైంలో. అప్పుడు నా తర్వాత సెకండ్ ప్లేస్లో అప్పటికి 10 సంవత్సరాలు పనిచేశాడు ఎర్రబెల్లి దయాకర్రావు గారు. వరంగల్ జిల్లా సెకండ్ ప్లేస్ వచ్చింది. ఆ విధంగా పనిచేసేవాడిని.